Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ఎవడ్రా ఇక్కడ ఎస్ఐ రఘు?
సార్.
నువ్వేనట్రా ఎస్ఐ?
అవును సార్.
నీలాంటి వాడి వల్లే డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఇదిగో నీ సస్పెన్షన్ ఆర్డర్. ఇలా ఎవడివి పడితే ఆడివి బట్టలు ఊడదీయిస్తున్నావు. వాళ్ళవి కాదు, నీ బట్టలు ఊడదీస్తే అప్పుడు అర్థమవుతుంది.
సార్, ఇప్పుడు నాకు అర్థమైంది సార్. మీలాంటి వాళ్ళ మాటలు వినుంటే నాకు గతి పట్టేది కాదు సార్. దయచేసి సార్, మీతో ఒక ఫోటో తీసుకుని నా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాను సార్.
Okay okay ఏడు పాపు.
sir. సార్.
ఫోటోలు ఓల్డ్ ఫ్యాషన్ రా ట్రెండ్ మారింది.
సార్.
సెల్ఫీ తీసుకుందాం.
సెల్లో తీసుకుంటే బాగుంటుంది సార్.
పద
సార్, సెల్లో తీసుకుందాం సార్. కూర్చోండి సార్, కూర్చోండి సార్ ప్లీజ్.
ఏమే సెల్ఫీ అన్నావు, ఇక్కడ కూర్చోబెట్టావు?
సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
నీ సిన్సియారిటీ నాకు బాగా నచ్చిందయ్యా. అది తెలుసుకుందామని ఇలా నటించా. అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు, నీ ప్రమోషన్ ఆర్డర్.
అయ్యా అయ్యా, thank you
sir. మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్?
రెండు మూసుకొని పదరా.
Thank you sir. Constable Gopal వీళ్ళందరినీ లోపలికి తోసి ఏం చేయాలో తెలుసుగా.
sir, Let's do కుమ్ముడు.
Good morning.
నమస్తే.
రఘు రఘు, నన్ను రామ్దేవ్ బాబా యోగా చూడనివ్వటం లేదు.
ఎందుకని?
నేను ఇంకా కన్ననే అను సీరియల్ చూడట్లేదు రఘు.
అరే రే చూడవయ్యా, సీరియల్ చూడట్లేదు.
బయట వేసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. చాలదా?
రఘు, ఈ గొడవ అంతా ఎందుకు? ఒక్కొక్కరికి టీవీ కొనిచ్చేసాయి, ఎవరి ఛానల్ చూసుకుంటారు?
అవునా? ఒక్కొక్కడికి ఒక్కొక్క టీవీ కావాలి, వాళ్ళ రూముల్లో పెట్టివ్వాలి. నేను కొంటాను, నేను పెట్టిస్తాను. ఓకేనా? మీ అందరికీ తెచ్చాను.
ఏంటి సార్ ఈ రచ్చ? వీళ్ళేమో చిన్నపిల్లల్లా పోట్లాడుకోవడం, మీరేమో పెద్దరాయిళ్ళ తీర్పులు ఇవ్వడం, ఇవన్నీ అవసరమా? శుభ్రంగా పెళ్లి చేసుకోండి సార్.
పెళ్లి చేసుకోవాలి నేను?
అవును సార్.
సరే చేసుకుంటా. ఓ మంచి అమ్మాయిని చూడు.
Yes sir.
చూస్తూ ఉండు, నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తా.
Okay sir. సరే సార్. ఓల్డ్ అండ్ వేస్ట్ fellows, ముందర నా నెంబర్ నోట్ చేసుకోండి. క్షణక్షణం సార్ మ్యారేజ్ గురించి అడుగుతూనే ఉండండి. మీరు ఎంత ఫాస్ట్ గా ఫాలో అప్ చేస్తే అంత ఫాస్ట్ గా సార్ మ్యారేజ్ చేసేద్దాం. చూడండి, please note down my number. 99 99 444 224.
99 224.
P Ranga.
ఎంతో మంది దేశభక్తులు ప్రాణత్యాగం చేస్తే గానీ మనకు స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో యువత సాహిత్యం అభివృద్ధి వైపు పయనిస్తే, నేటి యువత విలాసాలు వినోదాల వైపు పయనిస్తున్నారు. ఇంకా ఏదో పొందాలని కొంతమంది యువత డ్రగ్స్ తో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. గతం గతహ అన్నారు పెద్దలు. ఎంతమంది యువత గతం గుర్తు పెట్టుకుని బాధ్యతగా బతుకుతున్నారో తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ గతం గతహ. ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా? తెలీదండి. ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా? ఈయనెవరో మీకు తెలుసా? ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
Sorry, we don't know.
Please ఒకసారి చూడండి.
Please don't disturb.
Excuse me, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా?
గర్ల్ ఫ్రెండ్ తో చాట్లో బిజీగా ఉన్నాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి.
ఒక్కసారి చూడండి.
Cool out.
Excuse me, hello, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
ఏంటి మిస్సింగా? ఓకే, don't worry. దీన్ని నా ఫేస్బుక్ లో గానీ ట్విట్టర్ లో గానీ ట్వీట్ చేస్తాను. దీనికి సంబంధించిన విషయాలు వచ్చాక నేను మీకు కాల్ చేసి చెప్తాను. దానికన్నా ముందు మనం ఒక సెల్ఫీ దిగుదాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈయన ఎవరో చెప్తారా?
ఏ లెవెల్కి వచ్చింది గేమ్?
ఇతను ఎక్కడో చూసానే.
నాకు అలాగే అనిపిస్తుంది.
నల్లగా బక్కగా ఉన్నాడు. ఫుడ్ తిని చాలా డేస్ అయింది అనుకుంటా. I think he's from South Africa or Somalia.
I think he's hungry.
Yes, you are right. అతను చాలా ఆకలి మీద ఉన్నట్టున్నాడు. ఏం బేబీ?
యా, కనిపిస్తే బిస్కెట్ ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి. వద్దా?
రంగా.
Yes sir.
Rahul Gandhi గారు తెలియదన్నా ఒప్పుకోవచ్చు, కానీ మహాత్మా గాంధీ గారు తెలియదంటే క్షమించరు. ఏం చేయాలో నీకు తెలుసు కదా.
అర్థమైంది సార్. మన దేశ స్వతంత్రం కోసం అరెస్ట్ అయిన మహాత్మా గాంధీ గారిని చూసి ఈయనెవరో చెప్పంటే తెలీదు అన్న వాళ్ళని అరెస్ట్ చేసేద్దాం సార్, లాకప్ లో వేసేద్దాం సార్, కుమ్మేద్దాం సార్.
వెళ్ళు.
సార్ సార్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్తారా?
మహాత్మా గాంధీ అమ్మా, మన జాతిపిత. బానిసత్వం నుంచి జాతికి విముక్తి కలిగించిన మహానుభావుడమ్మా.
Thank you sir, thank you so much. అమ్మయ్యా, చాలా సంతోషంగా ఉంది. మహాత్మా గాంధీజీని గుర్తుపట్టడానికి 2 అవర్స్ పట్టింది. చూశారుగా మన యువత పరిస్థితి. మనం ఎటు పయనిస్తున్నాం? అభివృద్ధి వైపా, అంధకారం వైపా? గతం గతహ అని మన ఫ్రీడమ్ ఫైటర్స్ ని మర్చిపోదామా, గుర్తుపెట్టుకుందామా? ఇలాంటి పరిస్థితులకు దారితీసే విద్యా వ్యవస్థలుంటే యువత మాత్రం ఏం చేయగలదని క్షమిద్దామా, బాధ్యతల్ని గుర్తు చేద్దామా?
మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్?
మా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు.
ఇలా అయితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
నాకు ఒకటి అర్థమవుతుంది sir, we did something wrong. దానికి మీకు కోపం వచ్చింది, అందుకే మీరు ఇలా పనిష్మెంట్ ఇస్తున్నారు.
సార్ ప్లీజ్ సార్, మేము అరెస్ట్ చేయమని తెలిస్తే మా సాఫ్ట్వేర్ జాబ్ పోతుంది. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వదిలేయండి సార్.
సార్, అసలే మాకు ఉద్యోగం లేక చస్తున్నాం సార్. మీరు మాపై ఇలా కేసులు పెడితే మా కెరీర్ పాడవుతుంది sir. Sir please sir.
Please sir.
Please sir.
Please sir.
Okay, మీ బాధ నాకు అర్థమైంది. మీకు చిన్న టెస్ట్ పెడతా. ఆ టెస్ట్లో మీరు పాస్ అయ్యారనుకోండి, ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫెయిల్ అయితే సెల్లో కూర్చోవాలి. Are you ready?
Okay sir.
Gopal గారు మీ కుడి ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్, Okay sir.
ఈ ఫోటోలో ఎవరున్నారో తెలుసా?
తెలుసు సార్, Michael Jackson sir.
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా?
మడోనా.
ఈ ఫోటోలో అమ్మాయి
సన్నీ లియోన్.
ఈ అమ్మాయి తెలుసా?
హంసనందిని.
గోపాల్ గారు ఇప్పుడు మీ ఎడం ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
టాలీవుడ్లో సెక్స్ బాంబ్ అంటే ఎవరో చెప్పారు, హాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు, బాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు. దేశభక్తుల ఫోటోలు తెలియదురా మీకు? మన స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు తెలియదురా మీకు? మీరు మన దేశ పౌరులను చెప్పుకోవడానికి అసహ్యంతో కూడిన సిగ్గు వేస్తుంది, అసహ్యంతో కూడిన భయం వేస్తుందిరా. ఈ దేశభక్తుల్ని గూగుల్లో వెతకటం కాదు, కరెన్సీ నోట్ల మీద వెతకటం కాదు, గుండెల్లో, మన గుండెల్లో పెట్టుకొని పూజించాలి. ఈ రోజు మీరు బతుకుతున్న బతుకు వాళ్ళు పెట్టిన భిక్ష. వాళ్ళు ప్రాణత్యాగం చేస్తేనే మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నారు, తిరుగుతున్నారు. మీ గురించి మీకు తెలియకపోయినా పర్వాలా, మీరు ఎవరికి పుట్టారో ఎవరికి తెలియకపోయినా పర్వాలా, కానీ భారతదేశం గురించి తెలుసుకోండి, త్యాగమూర్తుల గురించి తెలుసుకోండి, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి. అది మీ ధర్మం. Excuse me. Hello, Yes sir.
Can I speak Mister Raghu? మీరు అడ్మిట్ చేసిన పేషెంట్ సేఫ్, మీరు వచ్చి డిశ్చార్జ్ చేసుకోవచ్చు.
Thank you doctor, thank you very much. ఇప్పుడే వస్తున్నా. గోపాల్ గారు వీళ్ళందరినీ లోపల పెట్టి కౌన్సిలింగ్ ఇవ్వండి.
సార్, Yes sir.
ప్రతిపక్ష నాయకుడితో పాటు మంత్రి గారు కూడా మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే జానకిరామ్ గారు.
ఆ చెప్పమ్మా దీప్తి.
సార్, మీతో మాట్లాడడానికి మంత్రి కోటేశ్వరరావు లైన్ లో ఉన్నారు, మాట్లాడండి.
హలో దీప్తి. ఈ మంత్రికి ఈయన ఫ్రెండ్స్ కి తాగే అలవాటు ఉందని ప్రజలకు కూడా తాగే అలవాటు ఉంటుందా? అసలు సిగ్గుందండి మంత్రి గారికి? గుండె గుండె తరుక్కుపోతుందండి. దీప్తి, ఆ మంత్రి గారిని గుండె మీద చేసుకుని చెప్పాలండి. అధికారంలోకి రాగానే మద్యం కంట్రోల్ చేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీధికో షాప్ ఓపెన్ చేస్తారండి.
ఏమండి, మా ప్రభుత్వం పుట్టాకే మద్యం పుట్టిందా? అంతకుముందు ప్రభుత్వ హయాంలో మందు షాపులు లేవా? బెల్ట్ షాపులు లేవా? మేం ప్రజల ఆరోగ్యం పట్ల నిబద్ధతతో ఉన్నాం కాబట్టే మా ప్రభుత్వం రాగానే సారాన్ని నిషేధించి కేవలం వైన్ షాపులకే లైసెన్సులు ఇచ్చాం.
కరెక్టే. ఇంటికో ఉద్యోగం బదులు ఇంటికో బ్రాంతి షాప్ పెట్టుకొని పర్మిషన్ ఇచ్చారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా?
అంటే కళ్ళ ముందు కనిపిస్తే రెండు పెగ్గులు తాగేవాడు కూడా ఫుల్ బాటిల్ తాగేస్తాడా?
ఎందుకు తాగరు? డెఫినెట్ గా తాగుతారండి. ఆ మాటకు వస్తే నేను
మన కళ్ళ ముందు ఇంట్లో 50 కిలోల బియ్యం ఉన్నాయి. మనం రోజు 1 కిలో బియ్యం అన్నం వండుకు తింటామా? కళ్ళ ముందు ఉన్నాయి కదా అని చెప్పి 50 కిలోలు ఒకసారి వండుకు తినేస్తామా? కళ్ళ ముందు పెళ్ళం ఉంది, సంసారపక్షంగా ఏ రాత్రి పూట గుట్టుగా కాపురం చేస్తాం. కళ్ళ ముందు కత్తులు ఆయన పొడి చేసుకుంటామా? కళ్ళ ముందు బార్బర్ షాప్ ఉందని ఓ అదే పనిగా గడ్డాలు తీసేసుకుంటామా?
హలో హలో,
ప్రజల్లో పద్ధతి క్రమశిక్షణ ఉండాలి కానీ కళ్ళ ముందు కనిపిస్తే నాశనం అయిపోతారా?
అదే హలో హలో, ఏంటా చివరి ముక్కలు వినపట్టలేదు.
జానకిరామ్ గారు
వినపట్టలేదమ్మా, నాకు వినపట్టలేదమ్మా.
జానకిరామ్ గారు, మాకు మీ మాటలు వినిపిస్తున్నాయి.
ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసరికి కనెక్షన్ డిస్కనెక్ట్ అవుతుందమ్మా.
వినిపిస్తోంది జానకిరామ్ గారు, మాట్లాడండి.
హలో హలో, కట్ అయిపోయింది, కట్ అయిపోయిందమ్మా, ఇక్కడ కట్ అయిపోయింది.
ఏం దీప్తి, ప్రతిపక్ష నాయకుడు పారిపోయాడా? మీరు కామన్ మ్యాన్.
నమస్కారం అండి.
నమస్తే.
నేను కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయబోతున్నాను.
అవునా, చాలా సంతోషం అండి. Best of luck.
మీరే వచ్చి రిబ్బన్ కట్ చేయాలి.
నేనా?
అవును.
మహాభాగ్యం. లొకేషన్ ఎక్కడండి?
ముహూర్తం టైం అయిపోతుంది. ముందుగా నేమ్ బోర్డు ప్రారంభోత్సవం చేయండి.
ఈ కామన్ మ్యాన్ గారు చేపట్టిన వ్యాపారం నా చేతుల మీదుగా ప్రారంభమవుతున్నందుకు ఆనందపడుతూ, గర్వపడుతూ, తన్మయత్వం చెందుతూ లాగుతున్నాను. చప్పట్లు కొట్టండి, కొట్టండి.
ఎవడ్రా ఇక్కడ ఎస్ఐ రఘు?
సార్.
నువ్వేనట్రా ఎస్ఐ?
అవును సార్.
నీలాంటి వాడి వల్లే డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఇదిగో నీ సస్పెన్షన్ ఆర్డర్. ఇలా ఎవడివి పడితే ఆడివి బట్టలు ఊడదీయిస్తున్నావు. వాళ్ళవి కాదు, నీ బట్టలు ఊడదీస్తే అప్పుడు అర్థమవుతుంది.
సార్, ఇప్పుడు నాకు అర్థమైంది సార్. మీలాంటి వాళ్ళ మాటలు వినుంటే నాకు గతి పట్టేది కాదు సార్. దయచేసి సార్, మీతో ఒక ఫోటో తీసుకుని నా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాను సార్.
Okay okay ఏడు పాపు.
sir. సార్,
ఫోటోలు ఓల్డ్ ఫ్యాషన్ రా ట్రెండ్ మారింది.
సార్.
సెల్ఫీ తీసుకుందాం.
సెల్లో తీసుకుంటే బాగుంటుంది సార్.
పద.
సార్, సెల్లో తీసుకుందాం సార్. కూర్చోండి సార్, కూర్చోండి సార్ ప్లీజ్.
ఏమే సెల్ఫీ అన్నావు, ఇక్కడ కూర్చోబెట్టావు?
సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
నీ సిన్సియారిటీ నాకు బాగా నచ్చిందయ్యా. అది తెలుసుకుందామని ఇలా నటించా. అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు, నీ ప్రమోషన్ ఆర్డర్.
అయ్యా అయ్యా, thank you
sir. మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్?
రెండు మూసుకొని పదరా.
Thank you sir. Constable Gopal వీళ్ళందరినీ లోపలికి దోసి ఏం చేయాలో తెలుసుగా.
sir, Let's do కుమ్ముడు.
Good morning.
నమస్తే.
రఘు రఘు, వీడు నన్ను రామ్దేవ్ బాబా యోగా చూడనివ్వటం లేదు.
ఎందుకని?
నేను ఇంకా కన్ననే అను సీరియల్ చూడట్లేదు రఘు.
అరే రే చూడవా సీరియల్ చూడట్లేదు
బయట వేసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, చాలదా?
రఘు, ఈ గొడవ అంతా ఎందుకు? ఒక్కొక్కరికి టీవీ కొనిచ్చేసాయి, ఎవరి ఛానల్ చూసుకుంటారు?
అవునా? ఒక్కొక్కడికి ఒక్కొక్క టీవీ కావాలి, వాళ్ళ రూముల్లో పెట్టి ఇవ్వాలి. నేను కొంటాను, నేను పెట్టిస్తాను, ఓకేనా? మీ అందరికీ తెచ్చాను.
ఏంటి సార్ ఈ రచ్చ? వీళ్ళేమో చిన్నపిల్లల్లా పోట్లాడుకోవడం, మీరేమో పెద్దరాయిళ్ళ తీర్పులు ఇవ్వడం, ఇవన్నీ అవసరమా? శుభ్రంగా పెళ్లి చేసుకోండి సార్.
పెళ్లి చేసుకోవాలి నేను?
అవును సార్.
సరే చేసుకుంటా. ఓ మంచి అమ్మాయిని చూడు.
Yes sir.
చూస్తూ ఉండు, నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తా.
ఓకే సార్. సరే sir. Old and waste fellows, ముందర నా నెంబర్ నోట్ చేసుకోండి. క్షణక్షణం సార్ మ్యారేజ్ గురించి అడుగుతూనే ఉండండి. మీరు ఎంత ఫాస్ట్ గా ఫాలో అప్ చేస్తే అంత ఫాస్ట్ గా సార్ మ్యారేజ్ చేసేద్దాం. చూడండి, please note down my number. 99 99 444 224.
99
224.
P Ranga.
ఎంతో మంది దేశభక్తులు ప్రాణత్యాగం చేస్తే గాని మనకు స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో యువత సాహిత్యం అభివృద్ధి వైపు పయనిస్తే, నేటి యువత విలాసాలు వినోదాల వైపు పయనిస్తున్నారు. ఇంకా ఏదో పొందాలని కొంతమంది యువత డ్రగ్స్తో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. గతం గతహ అన్నారు పెద్దలు. ఎంతమంది యువత గతం గుర్తుపెట్టుకుని బాధ్యతగా బతుకుతున్నారో తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ గతం గతహ. ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్నదెవరో చెప్పగలరా?
తెలీదండి.
ఈ ఫోటోలో ఉన్నదెవరో చెప్పగలరా? ఈయనెవరో మీకు తెలుసా? ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
Sorry, we don't know.
Please ఒకసారి చూడండి.
Please don't disturb.
Excuse me, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా?
గర్ల్ ఫ్రెండ్ తో చాట్లో బిజీగా ఉన్నాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి.
ఒక్కసారి చూడండి.
Cool out.
Excuse me, hello, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
ఏంటి మిస్సింగా? ఓకే, don't worry. దీన్ని నా ఫేస్బుక్ లో గానీ ట్విట్టర్ లో గానీ ట్వీట్ చేస్తాను. దీనికి సంబంధించిన విషయాలు వచ్చాక నేను మీకు కాల్ చేసి చెప్తాను. దానికన్నా ముందు మనం ఒక సెల్ఫీ దిగుదాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈయనెవరో చెప్తారా?
ఏ లెవెల్కి వచ్చింది గేమ్?
ఇతను ఎక్కడో చూసానే.
నాకు అలాగే అనిపిస్తుంది.
నల్లగా బక్కగా ఉన్నాడు. ఫుడ్ తిని చాలా డేస్ అయింది అనుకుంటా. I think he's from South Africa or Somalia.
I think he's hungry.
Yes, you are right. అతను చాలా ఆకలి మీద ఉన్నట్టున్నాడు. ఏం బేబీ?
యా, కనిపిస్తే బిస్కెట్ ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి. వద్దా?
రంగా.
Yes sir.
Rahul Gandhi గారు తెలియదన్నా ఒప్పుకోవచ్చు, కానీ మహాత్మా గాంధీ గారు తెలియదంటే క్షమించరు. ఏం చేయాలో నీకు తెలుసు కదా.
అర్థమైంది సార్. మన దేశ స్వతంత్రం కోసం అరెస్ట్ అయిన మహాత్మా గాంధీ గారిని చూసి ఈయనెవరో చెప్పంటే తెలీదు అన్న వాళ్ళని అరెస్ట్ చేసేద్దాం సార్, లాకప్ లో వేసేద్దాం సార్, కుమ్మేద్దాం సార్.
వెళ్ళు.
సార్ సార్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్తారా?
మహాత్మా గాంధీ అమ్మా, మన జాతిపిత. బానిసత్వం నుంచి జాతికి విముక్తి కలిగించిన మహానుభావుడమ్మా.
Thank you sir, thank you so much. అమ్మయ్యా, చాలా సంతోషంగా ఉంది. మహాత్మా గాంధీజీని గుర్తుపట్టడానికి 2 అవర్స్ పట్టింది. చూశారుగా మన యువత పరిస్థితి. మనం ఎటు పయనిస్తున్నాం? అభివృద్ధి వైపా, అంధకారం వైపా? గతం గతహ అని మన ఫ్రీడమ్ ఫైటర్స్ ని మర్చిపోదామా, గుర్తుపెట్టుకుందామా? ఇలాంటి పరిస్థితులకు దారితీసే విద్యా వ్యవస్థలుంటే యువత మాత్రం ఏం చేయగలదని క్షమిద్దామా, బాధ్యతల్ని గుర్తు చేద్దామా?
మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్?
మా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు.
ఇలా అయితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
నాకు ఒకటి అర్థమవుతుంది sir, we did something wrong. దానికి మీకు కోపం వచ్చింది, అందుకే మీరు ఇలా పనిష్మెంట్ ఇస్తున్నారు.
సార్ ప్లీజ్ సార్, మేము అరెస్ట్ చేయమని తెలిస్తే మా సాఫ్ట్వేర్ జాబ్ పోతుంది. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వదిలేయండి సార్.
సార్, అసలే మాకు ఉద్యోగం లేక చస్తున్నాం సార్. మీరు మాపై ఇలా కేసులు పెడితే మా కెరీర్ పాడవుతుంది sir. Sir please sir.
Please sir.
Please sir.
Please sir.
Okay, మీ బాధ నాకు అర్థమైంది.
మీకు చిన్న టెస్ట్ పెడతా. ఆ టెస్ట్లో మీరు పాస్ అయ్యారనుకోండి, ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫెయిల్ అయితే సెల్లో కూర్చోవాలి. Are you ready?
Okay sir.
Gopal గారు మీ కుడి ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్, Okay sir.
ఈ ఫోటోలో ఎవరున్నారో తెలుసా?
తెలుసు సార్, Michael Jackson sir.
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా?
మడోనా.
ఈ ఫోటోలో అమ్మాయి ఈ అమ్మాయి తెలుసా?
సన్నీ లియోన్. హంసనందిని.
గోపాల్ గారు ఇప్పుడు మీ ఎడం ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
టాలీవుడ్లో సెక్స్ బాంబ్ అంటే ఎవరో చెప్పారు. హాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు. బాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు. దేశభక్తుల ఫోటోలు తెలియదురా మీకు? మన స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు తెలియదురా మీకు? మీరు మన దేశ పౌరులను చెప్పుకోవడానికి అసహ్యంతో కూడిన సిగ్గు వేస్తుంది, అసహ్యంతో కూడిన భయం వేస్తుందిరా. ఈ దేశభక్తుల్ని గూగుల్లో వెతకటం కాదు, కరెన్సీ నోట్ల మీద వెతకటం కాదు, గుండెల్లో, మన గుండెల్లో పెట్టుకొని పూజించాలి. ఈ రోజు మీరు బతుకుతున్న బతుకు వాళ్ళు పెట్టిన భిక్ష. వాళ్ళు ప్రాణత్యాగం చేస్తేనే మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నారు, తిరుగుతున్నారు. మీ గురించి మీకు తెలియకపోయినా పర్వాలా, మీరు ఎవరికి పుట్టారో ఎవరికి తెలియకపోయినా పర్వాలా, కానీ భారతదేశం గురించి తెలుసుకోండి, త్యాగమూర్తుల గురించి తెలుసుకోండి, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి. అది మీ ధర్మం. Excuse me. Hello, Yes sir.
Can I speak Mister Raghu? మీరు అడ్మిట్ చేసిన పేషెంట్ సేఫ్, మీరు వచ్చి డిశ్చార్జ్ చేసుకోవచ్చు.
Thank you doctor, thank you very much. ఇప్పుడే వస్తున్నా. గోపాల్ గారు వీళ్ళందరినీ లోపల పెట్టి కౌన్సిలింగ్ ఇవ్వండి.
సార్, Yes sir.